అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు. సో, ఈ వీడియోలో మనం ChatGPT use చేసి బైబిల్ స్టడీ ఎలా చేయాలి? సో, దీని గురించి మనం ఒకసారి ఆలోచిద్దాం. బేసిక్‌గా రెండు రకాల మనుషులుంటారు. ఒకళ్ళు ఆహ్, చిన్నప్పటి నుండి క్రిస్టియన్స్ అయ్యుంటారు. సో, బైబిల్ అసలు ChatGPT use చేసి చదివేదాకా మీరు రావాలంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు అట్‌లీస్ట్ చిన్నప్పటి నుండి క్రిస్టియన్ అయ్యుంటే గనక కనీసం ఒకసారి బైబిల్ కంప్లీట్ అయినా చేసుండాలి. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాక్యం వింటూ ఉండుంటారు. సో, మీకు కనీసం ఒక అవగాహన ఉంటది. ఇజ్రాయేలీలు ఎవరు? న్యూ టెస్టమెంట్‌లో యేసుప్రభు ఎవరు? ఆహ్, ఉపమానాలంటే ఏంటి? లేకపోతే తిమోతి గారెవరు? పౌలు గారెవరు? ఒక బేసిక్ ఐడియా ఉంటుంది మీకు. కాబట్టి మీకు చాలా ఈజీగానే ChatGPT use చేసి కొంచెం రీసెర్చ్ చేస్తే అర్థమవుతది. అండ్ మీరు బైబిల్ జెన్యూన్‌గా చదివేవారు అయ్యుండాలి. జెన్యూన్‌గా నేర్చుకోవడానికి చదివేవారు అయ్యుండాలి. తప్పు పట్టడానికి ChatGPT use చేస్తే so, ChatGPT can make mistakes. ChatGPT చాలా మిస్టేక్స్ ఇస్తుంది. సో, దాన్ని అనలైజ్ చేయాలంటే చాలా జెన్యూన్‌గా, ప్యూర్‌గా, ప్యూర్ హార్ట్‌తో దేవుడి మీద డిపెండ్ అయ్యి చదవాలి. ఎందుకంటే ప్రేయర్‌ఫుల్‌గా Holy Spirit మీద డిపెండ్ అవ్వకుండా చదివితే బైబిల్‌ని ఖచ్చితంగా అపార్థం చేసుకునే ప్రమాదం ఉంది. నెక్స్ట్, న్యూలీ కన్వర్ట్ అవుతే, కొత్తగా కన్వర్ట్ అయ్యి ఉంటే ఏం చేయాలంటే కనీసం ఒక రెండు సార్లు కంప్లీట్ చేయాలి. దాంతో పాటు ఎవరో ఒకళ్ళ వాక్యాలు కంటిన్యూయస్‌గా ఫాలో అవ్వాలి. ఇది ఒక కనీసం ఒక వన్ ఇయర్ ఆహ్, ఎవరిదైనా వీడియోస్ చూస్తూ వారిని ఫాలో అవుతూ జెన్యూన్‌గా వాక్యం చెప్పేవాళ్ళు కొంతమందుంటారు యూట్యూబ్‌లో. నన్ను పర్సనల్‌గా అడిగితే నేను రికమెండ్ చేస్తాను. నా ఫోన్ నంబర్ పెడతాను. ఆహ్, మీరు వారివి వింటూ వారు ఏం చెప్తున్నారు? దాన్ని అనలైజ్ చేస్తూ, ఇంకోవైపు బైబిల్ చదువుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, ఒక ప్రసంగంలో చాలా చాలా విషయాలు టచ్ అవుతూ ఉంటాయి. సో, ఆ చాలా విషయాల్లో మీరు ఇక్కడ చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. దాంతో పాటు ఇంకొక పని మీరు చేయాల్సిందేంటంటే ఆహ్, బైబిల్ చదివేటప్పుడు డైలీ చదవండి. ఇంకోటి సెర్మన్స్ వింటారు కదా! ప- కొన్ని పాస్టర్స్ వాళ్ళు క్యూ అండ్ ఏ కూడా వినండి. అంటే కొన్ని క్వెషన్స్‌ని డీల్ చేస్తూ ఉంటారు కదా! ఆ క్యూ అండ్ ఏ వినండి. సో, క్యూ అండ్ ఏ విన్నారనుకోండి, ఒక క్వెషన్‌ని ఎలా డీల్ చేస్తున్నారు అనేది ఒక ఐడియా వస్తది. ఆ కోణంలో మనం కూడా ఇప్పుడు ఏదైనా తప్పు ఇచ్చినా గానీ, లేకపోతే ఏదైనా అర్థం కాకపోయినా రివర్స్ క్వెషన్ ఏస్తే చాట్‌జీపీటీకి ఇచ్చేస్తుంది. సో, చాట్‌జీపీటీని ఏదో explain me so and so అని చెప్తే ఇవ్వదు. చాలా డీటెయిల్డ్‌గా ప్రాంప్ట్ ఇవ్వాలి. సో, పై పైన ప్రాంప్ట్లు ఇస్తే చాట్‌జీపీటీ నుండి మీరు ఏమీ నేర్చుకోలేరు. ఇంకోటి మీకేమైనా డౌట్స్ వస్తే నాకు మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు. ఆహ్, ఏమైనా డౌట్స్ వస్తే హ్యాష్ డౌట్ అని పెట్టి మెసేజ్ పెట్టేసేయండి. నేను సెర్చ్ చేసుకుంటాను. ఈ నెంబర్‌కి నాకు WhatsApp ఉంటుంది. ఆహ్, సో, బైబిల్ ఎలా స్టార్ట్ చేయాలి చదివేటప్పుడు? సో, బైబిల్ ఓల్డ్ టెస్టమెంట్ దగ్గర స్టార్ట్ చేస్తారు చాలామంది. ఓల్డ్ టెస్టమెంట్ దగ్గర స్టార్ట్ చేసేటప్పటికి ఏమవుతుంది, యుద్ధాలు అవి ఇవి ఉండేసరికి మనకి బోర్ కొట్టేస్తది. అలా చదవద్దు. న్యూ టెస్టమెంట్ దగ్గర స్టార్ట్ చేయండి. తర్వాత ఓల్డ్ టెస్టమెంట్ కంప్లీట్ చేయండి. మళ్ళీ రిపీట్ చేయండి. కనీసం ఒక రెండు సార్లు. రోజుకి ఎన్ని కుదిరితే అన్ని అధ్యాయాలు. కనీసం ఒక రెండు, మూడు సార్లు చదివితే మనకి బేసిక్ ఐడియా వస్తుంది బైబిల్ మీద. సో, నేను ఈ చాట్ రిమూవ్ చేస్తున్నాను. ఆహ్, డైలీ చదివేటప్పుడు ఆ బుక్ ఓవర్ వ్యూ కనీసం చూడండి. ఇప్పుడు తిమోతి పత్రిక చదివారనుకోండి. తిమోతి పత్రిక ఓవర్ వ్యూ ఏంటి? ఎవరు రాసారు? ఎవరికి రాసారు? ఆ పని అక్కడ అప్పుడున్న కండిషన్స్ ఏంటి? పరిస్థితులు ఏంటి? అక్కడున్న సర్కమ్‌స్టాన్సెస్ ఏంటి? హిస్టరీ ఏంటి? ఎక్కడి నుండి రాసారు పౌలు గారు? ఎవరికి రాసారు? ఏ ఏ పరిస్థితిలో రాసారు? ఏం కన్వే చేయాలనుకుంటున్నారు? తిమోతి గారికి అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు పౌలు గారు? తిమోతి గారికి చెప్పిన ఆ పత్రిక నాకెందుకు ఉపయోగపడుతుంది? ఎలా ఉపయోగపడుతుంది? నేనేం నేర్చుకోవచ్చు? ఈ కాలానికి ఎలా అన్వయించుకోవాలి? ఎందుకంటే ఆ కాలానికి పరిస్థితులు వేరు. ఈ కాలంలో పరిస్థితులు వేరు. ఇలా చాలా విషయాలుంటాయి. సో, ఒక్క రోజులో మనకి బైబిల్ అర్థమైపోయేది కాదు. కా అందుకే బోధకులున్నారు కదా! సో, డైలీ చదవండి. ఇవన్నీ కన్సిడర్ చేసి చదవాలన్నమాట. అయితే నేను ఒక ప్రాంప్ట్ చూపిస్తాను ఇప్పుడు మీకు చూడండి. ఆహ్, ఒక ప్రాంప్ట్ చూపిస్తాను. నేను ఆల్రెడీ ఇందాక రికార్డ్ చేశాను. అది వీడియో డిలీట్ అయిపోయింది. ఇంక నేను మళ్ళీ దాన్ని యూజ్ చేసి మీకు చెప్పాల్సొస్తుంది. హ్మ్. ఆ! సో, ఇది ప్రాంప్ట్ అనుకోండి. సో, వన్ తిమోతి చదువుదాం అనుకుంటున్నారు. ఓవర్‌వ్యూ ఆఫ్ వన్ తిమోతి అని చెప్పి ఇన్ ఏ క్లియర్ అలా ఇవ్వండి. అయితే ఫస్ట్ ఏం చేయండి అంటే హాయ్ అని చెప్పి consider yourself as a theologian and అని చెప్పి ఈ ప్రాంప్ట్ అంటే ఈ వేలో ఇవ్వండి అంతే. ఈ ప్రాంప్ట్ ఉన్నది ఉన్నట్టు ఇవ్వాలని కాదు. And give me the overview of New Testament book one Timothy అనుకుందాం. Sorry. One Timothy in a clear, structured, simple and theologically accurate way so that I can teach it to my students. అంటే నువ్వు ఒక ఆహ్, బైబిల్ టీచర్‌వి స్టూడెంట్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నావు అన్నట్టుగా ఇస్తే ఇంకొంచెం నీట్‌గా ఇస్తుందన్నమాట. ఆహ్, తర్వాత explain the background, author, purpose చెప్పాను కదా ఇందాక, main themes, outline and the key verses. Use simple language but deep meaning. Give the message of the book, chapter flow and how to apply it today. Make it easy to remember and teach. ఇలా ఒక ప్రాంప్ట్ ఇచ్చారనుకోండి మీకు. అప్పుడు అది ఓవర్‌వ్యూ తీసుకొచ్చి ఇస్తుంది.
సో, నేను నేనింకా కింద వేరేలాగా ఇచ్చాననమాట ప్రాంప్ట్. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇలా ఇస్తేనే నాకు ఇప్పటిదాకా నేను బైబిల్ స్టడీ చేయగలిగాను. అయితే మీరు ఇలా ఇస్తే అప్పుడు మాకు మీకు ఇలా వస్తుంది ఆన్సర్. నేను ఆల్రెడీ ఇచ్చాను కాబట్టి నేను ఇది ఇంకో ప్రాంప్ట్ కూడా చూపిస్తుంది. Hi, I want to start reading one Timothy. Can you give me the guidance to start reading the book in an interesting way? I am getting bored. నాకు బోర్ కొట్టేస్తుంది. ఎందుకు స్ట్రక్చర్డ్ ఓవర్‌వ్యూ లేకపోతే నాకు బోర్ కొట్టేస్తుంది. ఎలా స్టార్ట్ చేయాలి? ఎలా అర్థం చేసుకోవాలో అర్థం కావట్లేదు. సో, కొంచెం ఇంట్రెస్టింగ్‌గా ఉండేలాగా, సో, థియాలజికల్‌గా యాక్యురేట్‌గా కూడా ఉండేలాగా, సో, డాక్ట్రిన్స్ కరెక్ట్‌గా ఉండేలాగా, ఎక్సిజిటికల్ అనాలిసిస్ అంటే ఎక్సిజిటిస్ ఎక్సిజిసిస్ అంటే ఆహ్, ఒక వచనం ఉందనుకోండి ఇప్పుడు. ఆ వచనాన్ని ఆ సం ఆ పరిస్థితులను బట్టి, ఆ సందర్భాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వాగ్దానాల్లాగా ఇష్టం వచ్చినట్టు తీసి మనకి ఇష్టం వచ్చినట్టు అప్లై చేసుకోకూడదు బైబిల్‌ని. ప్రతి వచనం ఆ కాంటెక్స్ట్ ఉంటుంది. ఆ కాంటెక్స్ట్ నుండి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అమ్మ అని నేను పిలిచాననుకోండి మా మమ్మీని, అమ్మ అని పిలిచినట్టు. ఇప్పుడు బయట అడుక్కునేవాడొచ్చి అమ్మ అని పిలుస్తాడు. మా మమ్మీ తనకి అమ్మ అవ్వదు. అలా ఉంటుందన్నమాట. సో, ఆ పరిస్థితిని బట్టి, ఆ కాంటెక్స్ట్‌ని బట్టి ప్రతి సందర్భానికి మీనింగ్ మారిపోతుంది ఒక లైన్‌కి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు how to read one Timothy in an interesting way అని చెప్పి ఇది కొన్ని టిప్స్ ఇచ్చింది చూడండి. ఒక older apostle writing a personal training manual to a young pastor on how to lead God's church the right way in a world full of false teaching అని చెప్పి ఇలాగ మనకు ఒక ఓవర్ వ్యూ ఇచ్చింది చూడండి. ఒక ఓల్డ్ పా అపోస్టల్ అయిన పౌలు గారు ఒక పర్సనల్ ట్రైనింగ్ మాన్యువల్ ఇస్తున్నాడు అనుకోండి ఒక యంగ్ పాస్టర్ తిమోతి గారికి. దీని గురించి చర్చ్‌ని ఎలా లీడ్ చేయాలి, స- సరిగ్గా ఎలా లీడ్ చేయాలి, ఆహ్, అక్కడ ఉన్న పరిస్థితులు, ఫాల్స్ టీచింగ్స్ ఉన్న పరిస్థితుల్లో. First know the emotional content అంట, వెరీ ఇంపార్టెంట్ అంటే ఇది. సో పౌలు గారు అరవై ఏళ్ళు ప్లస్, తిమోతి గారు ముప్పై ఏళ్ళు అంట. మాసిదోనియా అనే ప్రాంతం నుండి రాస్తున్నారంట. ఎఫెసులో ఉన్న చర్చ్‌ని అడ్రస్ చేస్తున్నారు. అంటే ఎఫెసి పరిస్థితి మనకు తెలియాలి. So a city filled with so and so. So Timothy ఎవరు, తిమోతి పరిస్థితి ఏంటి? Identify the main theme of the whole book. So godly leadership ఏంటి, ప్యూర్ వర్షిప్ ఎలా ఉండాలి, రైట్ టీచింగ్ ఎలా ఉండాలి, holy living, orderly structure. So ఇవన్నీ చెప్తున్నారు. Okay, so purpose of the entire letter. So when you read qualifications, warnings, instructions, corrections, you must connect them to this purpose. So ఈ కొన్ని క్వాలిఫికేషన్స్ కానీ వార్నింగ్స్ ఇవన్నీ మనకు కనబడతాయి. ఈ పర్పస్ని లింక్ చేయాలంట. అంటే ఈ లెటర్ రాయబడిన పర్పస్ ఏంటి, ఆ కాలం ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా గుడ్డిగా ఒక వచనాన్ని మనం అప్లై చేసుకోకూడదు. బైబిల్ని చాలా జాగ్రత్తగా చదవాలి.
సో, స్ట్రక్చర్ ఎప్పుడైతే చదువుతామో చూస్తామో మనకు బోర్ కొట్టదు బైబిల్ ఎప్పుడు. సో, చాప్టర్ వన్ ఏంటి? Protect the church from false teaching. So, identify false teachers, defend the true gospel ఇలా మొత్తం. So, chapter two how the church should worship. Worship అనేది ఒక చర్చ్‌లో ఎలా జరగాలి? So, chapter three three qualifications for church leaders. Church leaders అంటే ఎవరో కాదు, పాస్టర్స్. ఒక పాస్టర్ క్వాలిఫికేషన్స్ ఏముండాలి? సో, ఏకపత్ని పురుషుడని, సో, పెళ్ళై ఉండాలి. సో, పిల్లలు ఉండాలన్నట్టు, చదువుకున్నవాడై ఉండాలి, బోధించగలగాలి, ఇలా కొన్ని అతిథి ప్రియుడై ఉండాలి. ఇలా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉంటాయి. సో, ఒక పాస్టర్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ క్వాలిఫికేషన్స్‌ని ఫుల్‌ఫిల్ చేయాలి అనడానికి రాయబడిన చాప్టర్ ఇది. అండ్ డీకన్స్. డీకన్స్ అంటే ఎవరు? పరిచారకులు. సో, వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉండాలి, వారి క్యారెక్టర్, వాళ్ళ టెస్టిమోనీ ఎలా ఉండాలి, వారి సాక్ష్యం ఎలా ఉండాలి. So, chapter four warnings about future false teachings, రాబోయే ఫాల్స్ టీచింగ్స్ గురించి. So, how to treat different groups in the church. So, పెద్దవారితో ఎలా ఉండాలి, యంగ్ మెన్‌తో ఎలా ఉండాలి, ఓల్డర్ ఉమెన్‌తో ఎలా ఉండాలి. సో, ట్రూ విడోస్ అంటే వి- విధవరాళ్ళు, సో, విధవరాళ్ళ లెక్కల్లో ఎవరిని చేర్చాలి, ఇవన్నీ కూడా ఒక ఫిఫ్త్ చాప్టర్‌లో ఉంటాయి అన్నమాట. చర్చ్ డిసిప్లిన్ ఎలా ఉండాలి. చాప్టర్ సిక్స్‌లో మనీ గురించి, contentment, fight the good fight అని చెప్పి ఇలాగ మొత్తం రాయబడ్డది అనమాట. So, look for the repeated words and doctrine, godliness ఇలా కొన్ని థీమ్స్ రిపీట్ చేస్తారంట. ఇలా మొత్తం అంటే ఈ ఓవర్ వ్యూ ఏంటనేది మనకి ఇక్కడ క్లియర్‌గా ఇవ్వబడింది కదా! సో, ఓవర్ వ్యూ చదివిన తర్వాత అంటే బైబిల్ ఎప్పుడైనా ఒక పుస్తకం చదివేటప్పుడు దాని ఓవర్ వ్యూ చదివిన తర్వాత చాప్టర్ వన్ సమ్మరీ అడగండి. So, give me the chapter one summary of one Timothy in structured, accurate and exegetical manner with bullet points. Bullet పాయింట్స్‌తో అడగండి. Make sure you won't miss the essence అని అడిగాను. అప్పుడు నీట్‌గా ఇచ్చింది చూడండి బుల్లెట్ పాయింట్స్‌తో structured overview. One to two ఏముందంట? Greeting with authority and purpose. So, Paul గారు ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు, అతని అథారిటీ గురించి చెప్తున్నారు. So, Timothy's primary mission in Ephesus. ఎఫెసస్‌కి ఎందుకు పంపాడు? So, number one job protect doctrine అంట. సో, అవాయిడ్ చే ఏమేమి అవాయిడ్ చేయాలి, అవి ఏం ప్రొడ్యూస్ చేస్తాయి, ఇలా మొత్తం. The goal of Christian teaching. So, Christian teaching goal ఏంటి అసలు? హ్మ్. ఇలా ప్రతి దాని గురించి చాలా డీటెయిల్డ్‌గా వస్తుందన్నమాట. సో, ఇంకొకటి ఏంటంటే ఇంగ్లీష్, తెలుగు బైబిల్ చదవడానికి ట్రై చేయండి. ఇంగ్లీష్‌లోను, తెలుగులోను చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే తెలుగు డైరెక్ట్‌గా చదివితే మనకు ఒక్కొక్కసారి అర్థం కాదు. ఇంగ్లీషు, తెలుగు పక్క పక్కన పెట్టుకొని చదివితే మనకు ఒక ఐడియా వస్తది. ఇది నేను ఫాలో అయ్యే మెథడ్ అనమాట. ఆహ్, right use of the law అంట. అంటే పాత నిబంధన రైట్ యూజ్ ఏంటి? So, the law is good if used lawfully అలాగా. So, Paul's pers personal testimony. So, ఆయన ఎలా ఉండేవాడు, ఎలా మారాడు, ఇవన్నీ చెప్తున్నారనమాట. సో, ఫైనల్ చార్జ్ తిమోతికి ఏం చేయాలో చెప్తున్నారు. ఇలా ఉందంట ఫస్ట్ చాప్టర్‌లో. సో, అర్థమైంది అనుకుంటున్నాను. ఓల్డ్ టెస్ట్మెంట్ బుక్స్ కూడా ఏం కష్టంగా ఉండవు. సరిగ్గా అసలు ఏం రాయబడ్డది, ఆ పుస్తకం ఎందుకు ఇవ్వబడ్డది, ఎవరికి ఇవ్వబడ్డది, ఇవన్నీ ఒక్క ఒక క్లారిటీగా చదివామనుకోండి మనకి చాలా క్లారిటీ వచ్చేస్తది బైబిల్.
సో, ఇప్పుడున్న మన రీసోర్సెస్, సో చాలా పుస్తకాల రీసోర్సెస్ అన్నీ చాట్ జీపీటీలో ఉన్నాయి. వాటిని మనం తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలంటే ప్రాంప్ట్ ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే మీరు బైబిల్ చదువుతున్నప్పుడు ఇప్పుడు మీకేమైనా అర్థం కాలేదనుకోండి, ఇప్పుడు ట్రూ గా ఆహ్, opposes false legalism and false freedom అన్నాడు. ఇది మీకు అర్థం కాలేదు. అప్పుడు దీనిలో కాపీ కొట్టుకొని నెక్స్ట్ చాట్‌లో ఇంకొక చాట్‌ని రైట్ క్లిక్ ఇచ్చేసి open in a new tab అని కొట్టుకొని న్యూ ట్యాబ్‌లో ఓపెన్ చేసుకోండి దాన్ని. ఓపెన్ చేసి అక్కడ ఇది పేస్ట్ చేసి నాకు ఇది అర్థం కాలేదు, పలానా చోట ఉంది, ఇది నాకు అర్థం కాలేదు, క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తావా అని అడగండి. అక్కడ డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తది. కౌంటర్ క్వెషన్స్ అడగండి. అర్థమయ్యేదాకా అడగండి. ఇవన్నీ ఎలా అడగాలి అని మనకు అర్థం కావాలంటే, అంటే క్వెషన్స్ తిరిగి క్వెషన్స్ ఎలా వేయాలి అని అర్థం కావాలంటే క్యూ అండ్ ఏ సెషన్స్ వినండి. ఇది ఎవరు పడితే వాళ్ళకి కాదు. ఈ స్వస్థత బోధకులు, ప్రాస్పెరిటీ గాస్పెల్ చెప్పే వాళ్ళే వద్దు. సో జెన్యూన్‌గా బైబిల్ ఎక్స్‌ప్లెయిన్ చేసే పాస్టర్స్ ఉన్నారు. ఉన్నారు. వాళ్ళవి వినండి. వాళ్ళు క్యూ అండ్ ఏ ఎలా డీల్ చేస్తున్నారు, సో ఆ డీల్ చేసే విధానం, ఆన్సర్ చెప్పే విధానం ఇవన్నీ గమనించండి. చాలా విషయాలు నేర్చుకుంటారు. చాలా చాలా విషయాలు నేర్చుకుంటారు. సో ఇలా గమనిస్తూ, అబ్జర్వ్ చేస్తూ, కౌంటర్ క్వెషన్స్ వేస్తూ చదివితే మనకు ఒక ఐడియా వస్తది. మీకు డౌట్స్ వస్తాయి. ఎందుకు చెప్తున్నానంటే అసలు వీడియో ఎందుకు చేయాల్సి వస్తుందంటే నేను అసలు బైబిల్ ఎలా ఆహ్, చదవాలి, లేకపోతే చదువుతున్నప్పుడు డౌట్స్ ఎవరిని అడగాలి అని మనకి అర్థం కావట్లేదు. అట్‌లీస్ట్ మన చేతిలో ఉన్న ఫోన్‌లో డౌట్స్ ఎలా అడగాలో ఒక ఐడియా వస్తే మీకు మీకు చాలా హెల్ప్ అవుతుంది అనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ గుడ్డిగా don't trust ChatGPT blindly. And పాస్టర్స్‌ని కూడా బ్లైండ్‌గా ఫాలో అవ్వద్దు. So Holy Spirit help కావాలి. అండ్ మనస్సాక్షి గద్దింపు చెక్ చేసుకోవాలి. ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ కాదు కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని మనకు అర్థమైపోద్ది అనమాట చదువుతున్నప్పుడు. అది గమనించుకుంటూనే చదవాలి, గుడ్డిగా ఫాలో అవ్వద్దు. సో నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. నేను కౌంటర్ క్వశ్చన్స్ వేయడానికి చాట్ యూస్ చేస్తాను అనమాట. న్యూ టెస్ట్మెంట్ స్టడీ హెల్ప్ అనేది నేను ఇప్పుడు దీంట్లో నేను ఆహ్, బైబిల్ బుక్స్ చదువుతాను. ఆహ్, ఓవర్ వ్యూ అన్నీ తీసుకొని చదువుతాను అనమాట.
చాలా స్లోగా లోడ్ అవుతుంది. ఓకే. సో, నేను ఇలా చదువుతాను. ఇప్పుడు వన్ జాన్ చాప్టర్ త్రీ ఈరోజు నేను చదివింది టూ, త్రీ చదివాను. So, the Father's amazing love, hope produces purity అంటే sin and Christ mission, the difference between God's children and devil's children, the command to love one another, love expressed in action ఇలా ఉన్నాయనుకోండి. ఇప్పుడు నాకు డౌట్స్ వస్తాయి ఎక్కడన్నా. ఒక believe in the name of JesusChrist అంటే ఏంటి? లేకపోతే ఈ కాంటెక్స్ట్ ప్రకారం ఆహ్, God is greater than our condemning hearts అంటే ఏంటి? ఇలా డౌట్స్ వస్తాయి. కయీను ఎందుకు మెన్షన్ చేయబడ్డాడు ఇక్కడ? ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అనమాట నేను చెప్పేది. Don't be surprised if the world hates you. అదేంటి వరల్డ్ మనల్ని హేట్ చేస్తుంది, ఎందుకు హేట్ చేస్తది? ఇలాంటి క్వెషన్స్ ఏమైనా అడగొచ్చు. సో, దీనికోసం నేను ఈ చాట్ యూజ్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ నుండి తీసుకొచ్చి ఇంకో ట్యాబ్‌లో పెట్టుకొని నేను కౌంటర్ క్వెషన్స్ వేస్తూ ఉంటాననమాట. అండ్ నేను పర్సనల్‌గా స్టడీ చేస్తాను బైబిల్. గుడ్డిగా మాత్రం చాట్ జీపీటీని ఫాలో అవ్వను. జస్ట్ ఏదైనా క్వెషన్స్ వస్తే ఆహ్, ఆ స్ట్రక్చర్డ్ వేలో. అండ్ ఆ స్ట్రక్చర్ కూడా చాలా తప్పిస్తది ఒక్కొక్కసారి. మనకి బేసిక్‌గా బైబిల్ చదవడం అర్థమయ్యేదాకా మాత్రమే చాట్ జీపీటీ హెల్ప్ అవుతది. తర్వాత మనకు చాట్ జీపీటీ ఓ మూలకు కూడా హెల్ప్ అవ్వదు. ఆ! సో, నాకక్కడ ఒక డౌట్ వచ్చిందనమాట. Denying Jesus as the Christ equal to antichrist spirit. అంత్యక్రీస్తు ఛీ! ఆహ్, క్రీస్తు విరోధి అనే పేరు విన్నారు కదా మీరు. ఆల్రెడీ వచ్చారు కదా! సో, ఎవరు యేసు క్రీస్తు అని ఎవరైతే ఒప్పుకోరో వాడే క్రీస్తు విరోధి అన్నారు కదా! So, Jesus as the Christ అంటే ఏంటి? Based on the context and at that time అని ఇచ్చాననమాట. అప్పుడు ఇచ్చింది. So, what does Christ mean? So, what did Christ mean to the Jews in Jesus time? What was happening in the context of one John? One జాన్‌లో ఏం జరుగుతుంది? So, according to John antichrist అంటే ఎవరు? What does Jesus is the Christ mean? అంటే యేసే క్రీస్తు అంటే ఏంటి? Why did John emphasize this? ఎందుకు తీసుకొచ్చాడు ఈ పదాన్ని? How should we apply this today? నేను ఈరోజు ఎలా అప్లై చేసుకోవాలి? సో, నేను స్టూడెంట్స్‌కి ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే ఎలాగా? Illustration. So, real time examples అడగండి. అడిగితే ఇంకా డీటెయిల్‌గా ఇస్తుంది. సో, ఇలా. ఇలా కౌంటర్ క్వెషన్స్ నేను ఇలా స్క్రోల్ చేస్తూ వెళ్తాను. మీకు రెండు, మూడు questions ego. We have an advocate with the Father JesusChrist the righteous అని ఉంది. Means explain me what type of advocate. Why the word is use this word is used here. Advocate అనే వర్డ్ అంటే క్రీస్తు అని మన ఉత్తరవాది తండ్రి వద్ద మనకున్నాడు అని ఉంటుంది కదా వచనం. ఆ డౌట్ వచ్చింది నాకు. అడ్వకేట్ అంటే ఏంటి? సో, డిఫెన్స్ లాయర్ అంట, లీగల్ రిప్రజెంటేటివ్, అడ్వకేట్. సో, ఈ వరల్డ్‌లో ఎలాగా మనకు అక్కడ ఫాదర్ దగ్గర యేసు ప్రభు ఎలా advocate? So, what kind of advocate is Jesus? So, how does Jesus advo advocate for you? So, why did John choose this word? ఇలా మొత్తం ఈ సింపుల్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ అని చెప్పి ఎగ్జాంపుల్స్‌తో పాటు ఇలా డీటెయిల్‌గా ఇచ్చేస్తుంది. సో, ఏదైనా అర్థం చేసుకోవడానికి దాని క్రాస్ రెఫరెన్సెస్, యాక్యురసీ, నాకు యాక్యురేట్‌గా కావాలి, దానికి సపోర్టింగ్ వర్సెస్ కావాలని చెప్పి ఇలా ఇవ్వండి. అయితే అది రాంగ్ ఇస్తుంది ఖచ్చితంగా. మనకు అర్థమైపోద్ది కాకపోతే. ఎప్పుడైతే మనం జెన్యూన్‌గా దేవుడి మీద ఆధారపడి చదువుతామో, మనకు మనస్సాక్షి గద్దిస్తది. క్లియర్‌గా అర్థమైపోద్ది మనకి. అది కరెక్టా? రాంగా? ఏమిస్తుంది అని అర్థమైపోద్ది. ఇది ఒకవేళ ఏదైనా కన్‌ఫ్యూజన్‌గా ఉంది అనిపిస్తే అప్పుడు నా WhatsApp నంబర్‌కి ఆహ్, WhatsApp చేయండి. నేను డిస్క్రిప్షన్‌లో పెడతాను. WhatsApp నంబర్‌కి మెసేజ్ చేయండి. లేకపోతే కాల్ చేసైనా మీరు నన్ను అడగొచ్చు. అడిగితే నేను క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను క్వెషన్స్‌ని. ఎందుకు అసలు ఈ వీడియో చేయాల్సొచ్చింది అని నేను లాస్ట్‌లో మళ్ళీ క్లియర్‌గా చెప్తున్నాను. ఎందుకు చేయాల్సొస్తుందంటే, మీరు ప్రతిరోజు ఒకరిని అడిగి ఆహ్, వాక్యం చదవడం అవన్నీ జరిగే పని కాదు. సో, బేసిక్ డౌట్స్ ఉంటాయి కొన్ని కొన్ని. అవి ఈజీగా అర్థమవుతాయి. కాకపోతే కొంచెం కన్‌ఫ్యూజ్ అవుతూ ఉంటాం. సో, వాటిని అన్ ఎవరో ఒకళ్ళు ఊరికే అడగాలంటే మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటది. కాబట్టి మన చేతిలో ఉన్న ఫోన్‌ని యూజ్ చేసుకొని అట్‌లీస్ట్ మనం బైబిల్ చదవడం స్టార్ట్ చేస్తే, క్వెషన్ చేయడము, క్వెషన్స్ మనకు రావడం ఇలా మొదలుపెట్టారనుకోండి, మనకి కొంచెం ఇలా హిస్టరీ ఉంటది. ఇప్పుడు చాట్ జీపీటీలో చా చాలా బుక్స్ అసలు ఆల్రెడీ రోల్ చే ఆహ్, ఆల్రెడీ లో లోడ్ చేసుంటాయి. కాబట్టి మనం వెళ్ళి ఆహ్, ఆహ్, అప్ ఇంతకుముందు పీపుల్ లాగా మనం వెళ్ళి ఆహ్, లైబ్రరీకి వెళ్ళి వెతుక్కొని చదవాల్సిన అవసరం లేదు. చాట్ జీపీటీ తీసుకొచ్చి ఇచ్చేస్తది ఆ బుక్‌ని. లేకపోతే ఆ బుక్‌లో ఉన్న ఇన్ఫర్మేషన్‌ని తీసుకొచ్చేస్తది. హిస్టారికల్ సంబంధించిన డేటా అంతా కూడా తెచ్చిచ్చేస్తది. సో, మనకింకా మన చేతిలో ఉంది. మనం ఈ రీ రిసోర్స్‌ని ఎలా యూజ్ చేస్తున్నాం? ఈ చాట్ జీపీటీ అనే రిసోర్స్‌ని ఎలా వాడుతున్నాం అనేది ఇంకా మన చేతిలోనే ఉంటది. మన జ్ఞానాన్ని మన జ్ఞానమే. చాట్ జీపీటీ ఉన్నంత మాత్రాన బైబిల్‌లో ఎక్స్‌పర్ట్ అయిపోము మనం. ఎందుకంటే ఇది చాలా మిస్టేక్స్ ఇస్తది. చాలా మిస్‌లీడ్ అయిపోతాం. ChatGPT can make mistakes, అది ఆల్రెడీ చెప్పేస్తుంది. ఖచ్చితంగా జెన్యూన్ బోధకులు హెల్ప్, ప్రీచర్స్ హెల్ప్ కావాలి. సో, నాకు నేను యూట్యూబ్ వీడియోస్ మళ్ళీ ఇంకా కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. లేదా పర్సనల్‌గా అయినా నేను కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తాను, నన్ను కాంటాక్ట్ అవుతే. నా పరిధిలో. ఎందుకు పెద్ద వేరే ప్రీచర్స్ మనకి హెల్ప్ అవ్వలేకపోవచ్చంటే వాళ్ళ కాలం, వాళ్ళ ఆహ్, మెచ్యూరిటీ లెవెల్స్ వేరే ఉంటాయి. సో, మనకి అడ్వాన్స్డ్ డౌట్స్ ఉంటాయి మన యంగ్‌స్టర్స్‌కి. సో, ఇంకో యంగ్‌స్టరే కొంచెం ఈజీగా డీల్ చేయగలడు అనిపిస్తే నన్ను రీచ్ ఔట్ అవ్వచ్చు. నన్ను రీచ్ ఔట్ అవ్వచ్చు. నేను క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయలేకపోతే వేరే వాళ్ళనైనా మీరు అడగొచ్చు. So, this is about how to study the Bible using ChatGPT. నా నంబర్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఒకసారి మళ్ళీ నేను ఇక్కడ రాస్తాను. nine six four two five nine zero four eight nine. So nine six four two five nine zero four eight nine ఇది నా ఫోన్ నంబర్, WhatsApp నంబర్. నన్ను ఈ నంబర్తో నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏమైనా డౌట్స్, బైబిల్లో డౌట్స్ వచ్చినా, ChatGPT మిస్టేక్స్ ఇస్తుంది అనిపించినా, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ వచ్చినా, ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమైనా కావాలన్నా, క్వశ్చన్స్ ఏమైనా వీడియో రూపంలో మీకు కావాలన్నా, ఏం కావాలన్నా నన్ను ఈ WhatsApp నంబర్కి రీచ్ అవుట్ అవ్వచ్చు. So thank you so much.